హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? సో ఇవాళ మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ వచ్చేసి ఆప్టికల్స్లో బైఫోకల్ అంటే ఏంటి, దాని యొక్క పాత్ర ఎలాంటిది, ఎలా మనకి అది బెనిఫిట్, దానివల్ల బెనిఫిట్స్ ఏంటి, దానివల్ల నెగిటివ్స్ ఏంటి, పాజిటివ్స్ ఏంటి, ఇలాంటివన్నీ మనం తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. ఓకే, ముందుగా తెలుసుకునే ముందు మీరు ఈ మా ఛానల్కి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి వీలైతే. ఎందుకంటే దానివల్ల ఎంతో మందికి తెలియని వాళ్ళకి ఈ విషయం తెలుసుకొని కొంచెం వాళ్ళు తీసుకునే ముందు, పర్చేజ్ చేసే ముందు కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకొని పర్చేజ్ చేస్తారు. ఓకేనా? Yeah, let's start the topic. Bifocal అంటే ఏంటంటే ఆప్టికల్స్లో ఇది ఎవరికైతే దూరం కనబడట్లేదు, దగ్గర కనబడకపోతే బైఫోకల్ అనే గ్లాసెస్ అనేవి తీసుకోవాల్సి వస్తుంది. సో ఈ బైఫోకల్ అనే లెన్సెస్ ఎలా ఉంటుందంటే గ్లాస్ రౌండ్గా ఉన్న గ్లాస్కి మధ్యలో ఇట్లా హాఫ్ మూన్ లాగా కట్ వస్తుంది. అంటే కింద ఇట్లా కట్ వస్తుంది అన్నట్టు, మనకు హాఫ్ మూన్ అనే షేప్ వస్తుంది. అంటే పైన అంత దూరం ఉంటుంది, కింద దగ్గర ఉంటుంది అన్నట్టు, లైన్ అనేది కనబడుతుంది మనకి. సో ఇదొక రకం. మళ్ళీ బైఫోకల్లో మూడు రకాలు ఉంటాయి అన్నట్టు. బైఫోకల్ ఇట్లా ఒక హాఫ్ మూన్ టైప్ ఒకటి, ఇంకోటి డి బైఫోకల్ అంటే డి షేప్ లాగా ఉంటుంది. ఆ అదే అదే మూన్ రివర్స్ గా పెడితే అట్లా హాఫ్ అంటే సర్కిల్లో, కంప్లీట్ సర్కిల్లో హాఫ్ మూన్ టైప్ అన్నట్టు, హాఫ్ మూన్ లాగా ఉంటుంది. సో ఈ బైఫోకల్లో ఈ దీంట్లో వచ్చేసి డి బైఫోకల్ అనే దాంట్లో ఇది కూడా సేమ్, పైన దూరం ఉంటుంది, కింద రీడింగ్ ఉంటుంది అన్నట్టు. థర్డ్ వన్ వచ్చేసి మనకి executive bifocal అని అంటాం అన్నట్టు. executive bifocal అంటే కరెక్ట్ ఎగ్జాక్ట్ గా మధ్యలో వస్తుంది అన్నట్టు. పాత ఇంతకుముందు ఈ బై ఈ రెండు రాక ముందుకు ఫస్ట్ లో ఈ ఎగ్జిక్యూటివ్ అనేది ఉండేది. ఇప్పటికి కూడా చాలా మంది పెద్దవాళ్ళని చూస్తే ఆ పైన అంతా దూరం ఉంటుంది, మధ్యలో లైన్ కట్ కరెక్ట్ క్లియర్ కనబడుతుంది, కింద రీడింగ్ ఉంటుంది అన్నట్టు. ఇప్పటికి కూడా కొంతమంది డాక్ డాక్టర్స్ కొంతమంది పేషెంట్స్ కి కొన్ని కొన్ని ట్రీట్మెంట్ విషయంలో ఈ బైఫోకల్, ఈ ఎగ్జిక్యూటివ్ బైఫోకల్ అని రిఫర్ చేస్తారు. కొంతమంది పిల్లలకు కూడా కొంతమందికి ఇలా కొన్ని వాళ్ళ యొక్క ప్రాబ్లం రెక్టిఫై చేయడానికి ఈ డాక్టర్స్ వాటికి వాళ్ళ వాటికి రిఫర్ చేస్తారు. అంటే పిల్లలకు కూడా కొంతమందికి ఎగ్జిక్యూటివ్ బైఫోకల్స్ కూడా రాస్తారు. పెద్దవాళ్ళకి కూడా ఒకవేళ బాగా వాళ్ళకి అదే ఇష్టం అంటే కూడా ఎక్కువ శాతం అది దొరకట్లేదు, లిమిటెడ్ గా దొరుకుతున్నాయి. అది మనం కొంచెం సెర్చ్ చేసి తీసుకోవాల్సి వస్తుంది. ఓకేనా? That's it. ఇంకా మనము మరి ఈ బైఫోకల్ మూడు ఉన్నాయి కదా, మనం మూడిట్లో ఏది తీసుకోవాలి అని అడగొచ్చు. ఏది తీసుకోవాలని అంటే అది ఒక విధంగా చెప్పాలంటే ఆల్రెడీ బైఫోకల్లో ఏదైతే వాడుతున్నారో, అంటే హాఫ్ మూన్ షేప్ వాడుతుంటే మూన్ షేప్ వాడుతుంటే మూన్ షేప్ ఇస్తాము, డి బైఫోకల్ వాడితే డి బైఫోకల్ ఇస్తాము, ఎగ్జిక్యూటివ్ వాడితే ఎగ్జిక్యూటివ్ ఇవన్నీ ట్రై చేస్తాం. కొత్త వాళ్ళు వచ్చారు బైఫోకల్, కొత్త వాళ్ళు వచ్చినప్పుడు ఏం సజెస్ట్ చేస్తామనంటే ఎక్కువ శాతము డి బైఫోకల్ సజెస్ట్ చేస్తాం అన్నట్టు. హాఫ్ మూన్ లో వచ్చేసి ఈ ఏదైతే ఆప్టికల్ సెంటర్ అంటాం, ఆప్టికల్ సెంటర్స్ గురించి నేను ప్రీవియస్ దాంట్లో కూడా కొన్ని వీడియోస్ చెప్పాను. ఆప్టికల్ సెంటర్ అనేది చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తుంది ఈ విజన్ కంఫర్ట్ వైజ్ గా. ఈ ఎట్లా అంటే ఈ బైఫోకల్ వచ్చినప్పుడు optical centre half moon shape కి మధ్యలో ఉంటది అన్నట్టు. గ్లాస్ యొక్క మధ్యలోనే optical center optical center half moon లో మధ్యలో ఉంటది అన్నట్టు. గ్లాస్ మధ్య గ్లాస్ మొత్తం కాదు, హాఫ్ మూన్ లో మధ్యలో ఉంటది ఆప్టికల్ సెంటర్. మన ఐ యొక్క సెంటర్ షేప్ పీపుల్ మళ్ళీ ఇక్కడ ఉంటుంది. అసలు రీడింగ్ ఎప్పుడైతే చదవాలంటు అనుకుంటామో ఆ రీడింగ్ ఎప్పుడైతే తల అంటే వీళ్ళు తల లేపాల్సి వస్తుంది చదివేటప్పుడు, బైఫోకల్ తల లేపాల్సి వస్తుంది. ఇట్లా పైకి ఇట్లా లేపినప్పుడు ఈ పీపుల్ కు ఆ మధ్యలో ఆ మన హాఫ్ మూన్ లో ఉండే ఆప్టికల్ సెంటర్ కి మ్యాచ్ అయినప్పుడే వాళ్ళకి ఆ కంఫర్ట్ అనేది వస్తుంది అన్నట్టు. సో అట్లా ఉంటది. సో అందుకనే దీనిలో ఎక్కువ కొంచెం ఎక్కువ లేపాల్సి వస్తుంది, రీడింగ్ జోన్ అనేది తక్కువ ఉంటది అన్నట్టు. ఏదైతే half moon shape cryptarch bifocal అని అంటాం దాన్ని, క్రిప్టాక్ బైఫోకల్ అని అంటాం దాన్ని, హాఫ్ మూన్ షేప్ ని క్రిప్టాక్ బైఫోకల్ అంటాం. సెకండ్ వచ్చేసి D bifocal, D D shape లో ఉంటుంది కాబట్టి డి బైఫోకల్, ఓకేనా. సో డి బైఫోకల్ లో నెక్స్ట్ వస్తే డి బైఫోకల్ ఆ లైన్ ఉంటుంది కదా, డి లాగా ఆకారం, ఆ డి ఆ లైన్ పైననే ఆ మధ్యలోనే ఉంటుంది అన్నట్టు ఆప్టికల్ సెంటర్ అన్నట్టు. అంటే ఐ యొక్క పీపుల్ కి ఆ యొక్క డి లైన్ పైన ఉన్న ఆప్టికల్ సెంటర్ కి రెండు మ్యాచింగ్ దగ్గరగా ఉంటుంది అన్నట్టు. అంటే వాళ్ళు కొంచెం స్లైట్ గా అరేంజ్ చేస్తే కూడా వాళ్ళకి కంఫర్ట్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది అన్నట్టు. సో క్రిప్టాక్ బైఫోకల్ కంటే డి బైఫోకల్ లో కంఫర్ట్ లెవెల్స్ ఎక్కువ ఉంటుంది, రీడింగ్ జోన్ అనేది ఎక్కువ ఉంటుంది. సో అదన్నట్టు. అందుకనే క్రిప్టాక్ బైఫోకల్ కంటే డి బైఫోకల్ ఎక్కువ శాతం మనము ఫస్ట్ ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళకి సజెస్ట్ చేస్తాం. కాకపోతే ఏంటంటే క్రిప్టాక్ బైఫోకల్ లో లైన్ అనేది కనిపించడం కొంచెం తక్కువ కనబడుతుంది. అదే డి బైఫోకల్ కి వచ్చే వరకు లైన్ క్లియర్ కనబడుతుంది అన్నట్టు. అది ఒక్కసారి చూసుకోవాలి. కాస్మెటిక్ గా నాకు లైన్ అట్లా వద్దండి అని అనుకుంటే సో ప్లాన్ చేసుకోండి, ఓకేనా. తర్వాత ఎగ్జిక్యూటివ్ bifocal అది ఎప్పటిదో పాతది, అది ఆ ఎగ్జిక్యూటివ్ అనేది చాలా వరకు తగ్గిపోయింది, మ్యానుఫ్యాక్చరింగ్ కూడా చేయట్లేదు. కొంతమంది మ్యానుఫ్యాక్చర్స్ అది మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. సో అది కావాలని అంటే కొంచెం మనం విజిట్ చేయాలి, డిఫరెంట్ అవుట్లెట్స్ విజిట్ చేసి అది ఎక్కడ దొరుకుతుంది ఏంటనేది తెలుసుకుని మరి తీసుకోవాలి, ఓకేనా. ఇంకా మరిన్ని విషయాలు మనం నెక్స్ట్ వీడియోస్లో తెలుసుకుందాం. ఇప్పటికీ సెలవు. ప్లస్ మీకు ఈ ఇప్పుడు ఏంటంటే మీరు ఈ యొక్క నా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడానికి ట్రై చేయండి. దాని ద్వారా ఏంటంటే నాకు మీరు ఎంకరేజ్ చేసినట్టు ఉంటారు. నేను ఇలాంటి విషయాలు ఇంకా మరిన్ని ఎన్నో విషయాలు ఉంటాయి ఆప్టికల్లో, అవన్నీ కూడా వెలికి తీసుకొచ్చి మీ అందరి ముందు పెట్టి మీకు ఎంతో ఉపయోగకరంగా ఉండేటట్టుగా చేస్తాను, ఓకేనా. Thank you so much. Bye all of you.